Hi friends, good morning everyone. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాళ మనకి భారీ ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. నేను చాలా సందర్భాల్లో చాలా సార్లు చెబుతూనే ఉంటాను, అంటూనే ఉంటాను. చాలా మంది నోటిఫికేషన్లు వచ్చాకే చెప్పండి సార్ అని. మొత్తానికి ఇవాళ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి భారీ సంఖ్యలో ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే ముఖ్యంగా ఈ అంగన్వాడీ ఖాళీల వివరాలు ఏ జిల్లాకు సంబంధించినవి, ఏపీ సర్కిల్ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ సంబంధించినవా లేదా తెలంగాణ సర్కిల్లో సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ సంబంధించినవా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని, మొత్తానికి అసలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు పెట్టుకోవచ్చు, అండ్ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఎలా చెక్ చేసుకోవచ్చు, తర్వాత అప్లికేషన్ ఆన్లైన్లో చేయాలా ఆఫ్లైన్లో చేయాలా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ జిల్లాల వారీగా వేకెంట్ డీటెయిల్స్ అన్ని తెలియజేస్తాను గ్రామాల వారీగా. అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా మీకు క్లియర్ ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దయచేసి మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మొత్తానికి మహిళా అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి ఇంకా మన ఛానల్ని ఎవరైతే వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, Eligibility ఉండి మీ గ్రామాల్లో తప్పకుండా అంగన్వాడీ ఉద్యోగాలకి మీరు అప్లై చేయదలుచుకున్నటువంటి వాళ్ళందరికీ తప్పకుండా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైతే వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒక చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ఏ జిల్లాలకు సంబంధించినా సరే మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? So let start our topic. మీరు ఇక్కడ క్లారిటీగా అండ్ ఫుల్ఫిల్ గా ఇన్ఫర్మేషన్ తెలియ చూస్తున్నారు. మొత్తానికి లైవ్ లో అండ్ పేపర్ లో కూడా ఇచ్చారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ పీడిఎఫ్, అప్లికేషన్ ఫామ్ మీకు ఆల్రెడీ వీడియో కింద లింక్ ఉంటుంది. అండ్ బట్టి బట్ మీకు లైవ్ అప్డేట్ ప్రూఫ్ ఇన్ఫర్మేషన్ చూపిస్తున్నా. మొత్తానికి జిల్లాలో పన్నెండు ఐసిడిసిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ, మినీ అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలు ఆయా ఆయాల పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తు ఆహ్వానించింది. పది అంగన్వాడీ కార్యకర్తలు, ఆరు మినీ అంగన్వాడీ కార్యకర్తలు, అరవై నాలుగు ఆయా పోస్టులు ఖాళీ ఉన్నాయి. అయితే వాటి వాటి భర్తీకి అర్హులైన అభ్యర్థులు నేటి నుంచి ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ తేదీ లోపు గ్రామ సచివాలయాల్లో, అంటే మీ గ్రామీణ గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్లో నేరుగా దగ్గరుంటే మీరు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్ట్ పిడి వరలక్ష్మి తెలిపారు. పదవ తరగతి టెన్త్ క్లాస్ ఉత్తీర్ణులై ఉండి మహిళా అభ్యర్థులు, పైగా స్థానిక క్యాండిడేట్ అర్హులైన two thousand twenty four July first తేదీ నాటికి ట్వంటీ వన్ ఇయర్స్ నిండి ఉండాలి. ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు కలిగిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి పీడీ పేర్కొన్నారు. రిజర్వేషన్ ప్రాతిపదికన ఆయా పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. మరి దరఖాస్తు చేసుకున్న తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది అండ్ ఆల్ ఆఫ్లైన్ లో దరఖాస్తు ఎలా చేస్తారు మీరు అనేది చాలా క్లియర్ గా మీకు అప్లికేషన్ ఫామ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మొత్తానికి ఇది ఏపీ సర్కిల్ సత్యసాయి జిల్లా ఈనాడు పేపర్ ఆర్టికల్ వచ్చింది మనకి లెవెన్త్ రా. సో ఆలస్యమైన అమృతం లాంటిది శుభవార్త. ఇంకా చాలా జిల్లాలకు సంబంధించి వేకెన్సీ యొక్క వివరాలు ఇచ్చారు. ఆ డీటెయిల్స్ అన్ని ఏపీ సర్కిల్ కావచ్చు, తెలంగాణ సర్కిల్ కావచ్చు, ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ మాత్రం బ్రహ్మాండంగా ఇచ్చామండి. ఓకేనా? ఇక అప్లికేషన్ ఫామ్ అయితే క్లియర్ గా మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు అంగన్వాడీ అప్లికేషన్ ఆఫ్లైన్ ఫామ్ ఇది. సో మీ సొంత గ్రామంలో దగ్గరలో ఉన్నటువంటి ఆఫీస్ లో మీరు గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఇచ్చేయచ్చు, లేదా ఎంపీడీఓ ఆఫీస్ మండల ఆఫీస్కి వెళ్ళి కూడా ఇచ్చేయచ్చు. అంగన్వాడీ కార్యకర్త, హెల్పర్ are mini anganwadi కార్యకర్తలు, లేదంటే కలెక్టర్ ఆఫీస్ కూడా ఇవ్వచ్చు. ఓకే, దరఖాస్తు చేయు అంగన్వాడీ పేరు, కేంద్రం పేరు, ఏ కేంద్రానికి మీరు అప్లై చేస్తారో ఆ కేంద్రం పేరు అంటే మీ విలేజ్ పేరు, పోస్ట్ పేరు ఏంటి, అంగన్వాడీ టీచర్ ఆయాన వర్కర్, ఆ పోస్ట్ పేరు వేయండి, అభ్యర్థి పేరు, ఆ భర్త పేరు, చిరునామా, గ్రామము, మండల్, వీధి, state, panchayat office, pin code number, phone number, తర్వాత లైన్, తర్వాత మొబైల్ నంబర్ ఇచ్చారు. విద్యా అర్హతలు టెన్త్ వరకు పెట్టండి, ఇంటర్మీడియట్ స్టాండర్డ్ వాళ్ళు ఇంటర్ మాత్రమే పెట్టండి, డిగ్రీ అవసరం లేదు. డేట్ ఆఫ్ బర్త్ అడిగారు, తేదీ, మంత్, ఇయర్ అడిగారు. సో లోకల్ అంటే నివాసం సర్టిఫికేట్ కూడా కావాలి. అండ్ సో జత దాంతో అటాచ్ చేసి జిరాక్స్ కాపీ ఒకటి సబ్మిట్ చేయండి. క్యాస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కమ్యూనిటీ సర్టిఫికేట్ ఒకటి తీసుకోవాలి, అది కూడా సర్టిఫికేట్ జిరాక్స్ అటాచ్ చేయండి. ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ కూడా అడిగారు. సో ఇవన్నీ వన్ టూ డేస్లో మీరు రిసీవ్ చేసుకోగలుగుతారు. ఆ తర్వాత అనుభవం ఎక్కడన్నా పాఠశాలలో కానీ విద్యా వాలంటీర్ కావచ్చు, తదితర కారణాలు అక్కడ వర్క్ చేసినటువంటి అభ్యర్థుల ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టచ్చు. ఇంటర్మీడియట్ బోర్డు లేదా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ ద్వారా మీరు ఏదన్నా డిగ్రీ ఉంటే లేదా ఏదైనా టైపింగ్స్ కావచ్చు అలాంటివి ఉంటే fee and P G P G D C certificate ఉంటే పెట్టమని చెప్పేసి అడిగారు. సో వితంతువ అంటే విడోస్ అయితే విడోస్ అని పెట్టండి, లేదంటే కాదు అని పెట్టేస్తే సరిపోతుందండి. తర్వాత వితంతులైన మైనర్ పిల్లలు ఇక్కడ అంటే ఇద్దరు పిల్లలు కలిగి ఉన్నారా అంటే పిల్లలు కలిగి ఉన్నారా అంటే మీకు పిల్లలు ఉన్నారా లేదా అంటే పిల్లలు ఉంటే పెట్టండి. అంటే మైనర్ వాళ్ళకి ఇది అంటే విడో వాళ్ళకి వర్తిస్తుంది, లేని వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో మొత్తానికి అనాథ అయితే అది కూడా హోమ్ లేదా ప్రభుత్వ సంస్థలో ఇన్ కేస్ మీరు రిజర్వ్ చేసుకుంటే ఆ సర్టిఫికేట్ పెట్టండి, అంత డెప్త్ అవసరం లేదండి. వికలాంగులు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ సబ్మిట్ చేసి మీ క్యాండిడేట్ అంటే మీ అప్లికే దరఖాస్తు పెట్టుకున్నటువంటి అభ్యర్థి యొక్క సంతకం చేసి ఈ కాపీలన్నింటిపైన వన్స్ ఒక అటెస్టెడ్ అంటే గజెటెడ్ ఆఫీసర్ చేత సిగ్నేచర్ చేసి మీరు మీ గ్రామ పంచాయతీ ఆఫీస్లో కాదు ఆలస్యం అయితే అవుతుందంటే మీ మండల ఆఫీస్లో లేదా డిస్ట్రిక్ట్ ఆర్సిడిసి ప్రాజెక్ట్ పరిధి కలెక్టరేట్ ఆఫీస్లో సబ్మిట్ చేయొచ్చు. ఓకేనా? మొత్తానికి తెలంగాణ సర్కిల్లో కూడా కొన్ని ఉన్నాయి, ఏపీ సర్కిల్ మరికొన్ని జిల్లాలకు సంబంధించి అప్డేట్స్ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్ గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.